Hi guys, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ video వచ్చేసి పెళ్ళికి ముందు పసుపు అయితే దంచుతున్నాం అనమాట. మా చెల్లి పెళ్ళి అయితే ఫిక్స్ అయింది. ఇట్లా పెళ్లి పనులు స్టార్ట్ చేయాలంటే ముందు పసుపు అయితే దంచుతామన్నమాట. ఇట్లా పసుపు ఎందుకు దంచుతారంటే ఇది పసుపు దంచకుండా పెళ్లి పనులు ఏవైతే స్టార్ట్ చేయకూడదు అనమాట. తెలుగువారి ఇళ్ళల్లో చాలామంది నాకు తెలిసిన వరకు ఇట్లానే చేస్తారు. మీరు కూడా ఇలానే చేస్తారా లేదా అనేది comment చేసేయండి. ముందుగా ఇట్లా రోల్ ఉంటుంది కదా, రోల్ తీసుకొని రోకలు అయితే తీసుకొని రావాలన్నమాట. తీసుకొచ్చి రోలుకంతా పూదిచ్చి పసుపు రాసేసి బొట్లన్నీ పెట్టాలన్నమాట. మన ఇష్టము, ఇట్లా డెకరేషన్ అయినా చేసుకోవచ్చు, లేదంటే సింపుల్గా అయినా కూడా చేసుకోవచ్చు అనమాట. దారం జుట్టేసి దారానికి ఒక పసుపు కొమ్ముతో రోటికైతే కట్టాలన్నమాట. చూసారు కదా, అక్కడ గన్నేరు పూలు రెడ్ కలర్ పింక్ కలర్ పూలతో అయితే కట్టేసి ఉంది. ఆకు ఒక పసుపు కొమ్ము పెట్టేసి కట్టేసి రోలుకైతే కట్టేయాలన్నమాట. కట్టేసిన తర్వాత ఇంకా ఆకులతో పూలతో ఇట్లా రోటిని అయితే డెకరేషన్ చేసుకోవాలి. మామిడాకులు అయితే పెట్టాలన్నమాట. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి మనం పెళ్లి పనులు స్టార్ట్ చేసేది. ఇట్లా పసుపు కొట్టిన తర్వాత పెళ్లి పనులు అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. మా ఇళ్ళల్లో వచ్చేసి పెళ్లి పనులు అంటే ప్రతి ఒక్కటి ఇంకా పెళ్లి కూతుర్ని చేయడం, పందిరేయడం, పెళ్లి బట్టలు తెచ్చుకోవడం, ఏదైనా ప్రతి ఒక్క పని పెళ్ళికి సంబంధించిన పని ఏది చేయాలన్నా ఇట్లా ముందు పసుపు అయితే కొట్టాలన్నమాట. మా ఇళ్ళల్లో ఆచారం వచ్చి ఇది. ఫస్ట్ పెళ్లి కొడుకు వాళ్ళు కొడతారనమాట పసుపు. పెళ్లి కొడుకు వాళ్ళు మంచి రోజు చూసుకొని పెళ్లి కొడుకు వాళ్ళు కొట్టిన తర్వాత పెళ్లి కూతురు వాళ్ళు అయితే పసుపు కొట్టాలి. వాళ్ళు కొట్టిన నెక్స్ట్ డే కానీ లేకపోతే వాళ్ళు కొట్టిన తర్వాత వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్కి అట్లా కొట్టచ్చు అనమాట. ఇట్లా పసుపు అయితే కొడతారు. ముత్తైదువులందరూ వస్తారనమాట. ఫస్ట్ ఒకళ్ళు మూడు కొమ్ములు వేసి కొడతారు, తర్వాత ఇద్దరు రెండు కొమ్ములు వేసి అట్లా ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ అట్లా వేసి అయితే కొట్టాలన్నమాట పసుపు కొమ్ములు. ఈ పసుపునంతా కొట్టిన తర్వాత మొత్తం తీసేసి బాగా నీట్గా జల్లించుకోవాలన్నమాట. జల్లించుకొని మెత్తగా పసుపు వస్తుంది కదా, ఇంకా కొంచెం పొలుకు పొలుగ్గా ఉంటే అదంతా మిక్సీలో వేసేసి మెత్తగా పట్టుకోవాలన్నమాట. పట్టుకొని జల్లించుకొని మనమైతే ఒక ప్యాకెట్లోనో ఒక బాక్స్లోనో వేసేసి స్టోర్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే మా పిన్ని రోడ్డు మీద ముగ్గేయడం మర్చిపోయామని ముగ్గు అయితే వేస్తుందన్నమాట. అట్లా స్టోర్ చేసుకున్న పసుపు వచ్చేసి మనకు పెళ్ళిలో తరంబరాల బియ్యం ఉంటుంది కదా, దాంట్లో కొంచెం కలుపుతారు. గౌరీ పూజ చేయించేటప్పుడు గౌరీ పూజలో కొంచెం యూజ్ చేస్తారు. అట్లా పెళ్ళి పనుల్లో అయితే యూజ్ చేస్తారనమాట ఆ పసుపు. అది మాత్రం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇంకా పసుపు దంచడం అయిపోయిన తర్వాత ఇట్లా బియ్యం అయితే చేస్తారనమాట. ఫస్ట్ డే కదా ఈరోజు స్టార్ట్ అవుతుంది పెళ్లి పనులు అనేసి బియ్యం అయితే చేస్తారు అట్లా కొంచెం ఆనవాయితీగా. తర్వాత బియ్యం చేసిన తర్వాత వడియాలు అయితే పెడతారనమాట. వడియాలంటే మినుములు మినప్పప్పు ఉంటాయి కదా, అవి అయితే ఓవర్ నైట్ నానబెట్టాలన్నమాట. నానబెట్టేసి మనం ఇడ్లీ బ్యాటర్ తయారు చేసుకుంటాం కదా, అట్లయితే పిండి అయితే వేసి పెట్టుకోవాలి. దాంట్లో ఏం కలపకూడదు, ఓన్లీ మినపపిండి ఒక్కటే వేసుకోవాలన్నమాట. వేసేసి గ్రైండ్ చేసి అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఇట్లా మొత్తం డెకరేషన్ అయితే చేసేసి పక్కన బియ్యం అయితే చేస్తున్నారనమాట. పసుపు దంచిన తర్వాత బియ్యం చేస్తారు.
బియ్యం చేసి పక్కనైతే పెట్టేస్తారనమాట. మరీ ఎక్కువ ఏం చేయరు, కొన్ని బియ్యం చేస్తారనమాట. అట్లా చేయాలి ఆచారం కాబట్టి కొన్ని బియ్యం అయితే చేసేసి పక్కనైతే పెడతారనమాట. బియ్యం చేసి పక్కన పెట్టిన తర్వాత ఇంక వడియాలు వేయడం అయితే స్టార్ట్ చేస్తారు. ఒక వైట్ టవల్ కానీ ఇట్లా పంచ కానీ ఏదో ఒకటి తీసుకొని కింద ఒక పట్టా వేసేయాలన్నమాట. మన యూరియా సంచిలో ఉంటాయి కదా, అది పట్టా వేసేసి దానిపైన ఈ క్లాత్ని అయితే పరవాలి. తడి క్లాత్ పరిచేసి అందులో తమలపాకు పెట్టి పసుపుతో గౌరీదేవిని అయితే చేయాలన్నమాట. గౌరీదేవిని చేసేసి గౌరీదేవి దగ్గర తాంబూలం అయితే పెట్టాలి. అరటికాయలు ఏ ఒకటి పళ్ళు అయితే పెట్టాలన్నమాట. పెట్టేసిన తర్వాత గౌరీదేవికి బొట్టు పెట్టేసి అక్షింతలు వేసేసి కొన్ని పూలు అయితే పెట్టేయాలి. ముత్తైదువులు అందరూ కూర్చుంటారనమాట. అందరూ అట్లనే అక్షింతలు అయితే వేసేయాలి. కూర్చున్న వాళ్ళు అక్కడ వడియాలు వేయడానికి కూర్చున్న వాళ్ళందరూ అక్షింతలు వేసేసి వడియాలు వేయడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఆ పిండి మెత్తగా ఉంటుంది కదా, చిన్న చిన్న వడియాల్లాగా అయితే వేసేసుకోవాలి. వడియాల్లాగా వేసేసుకొని తర్వాత ఈ గౌరీదేవిని తీసి అక్కడ పడేయకుండా ఆకుతో మొత్తం తీసుకుని వెళ్ళి దేవుడి దగ్గర అయితే పెట్టేస్తారనమాట. మొత్తం అందరూ వేయాలి అక్షింతలు, అక్కడ ఉన్న వాళ్ళందరూ అక్షింతలు వేయాలన్నమాట అట్లా గౌరీదేవి మీద. అది మా బాబుతో కూడా వేపిస్తుంది అనమాట అమ్మ. ఇంకా వేసిన తర్వాత అక్కడ వడియాలు పెట్టడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. మనం చేయి వాటర్లో తడుపుకొని ఆ పిండి బాగా మెత్తగా ఉంటుంది కదా, తీసుకొని చిన్న చిన్న వడియాలు లాగైతే వేయడం అయితే స్టార్ట్ చేయాలన్నమాట. వడియాలు వేసిన తర్వాత ఆ గౌరీదేవిని తీసుకెళ్ళి దేవుడి దగ్గర అయితే పెట్టేయాలి. అక్కడ కొంచెం ఆచారం కోసం అక్కడ కొన్ని వడియాలు వేసేసి తర్వాత దాన్ని అంతా క్లాత్ అంతా పట్టుకెళ్ళి బయట ఎండలో పెట్టేసి ఇంకా మిగిలిన పిండి అంతా బయట పెట్టేయాలన్నమాట. ఎండలో కూర్చొని వేసేయాలి. అవి బాగా ఎండిపోవాలన్నమాట. ఆ వడియాలన్నీ ఎండిన తర్వాత పెళ్లి కూతురుని చేసిన తర్వాత వేయించుతారనమాట. భోజనాల్లోకి తింటారు. ఇట్లా అయితే చేస్తారనమాట. మినపొడియాలు ఫస్ట్ పసుపు దంచుతారు, తర్వాత బియ్యం చేస్తారు, తర్వాత ఇట్లా మినపొడియాలు అయితే పెడతారనమాట. మీరు కూడా ఇట్లనే పెడతారా లేదని comment చేసేయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది, ఒక్కొక్క ఆచారం ఉంటుంది కదా. మా ఇళ్ళల్లో వచ్చేసి ఇట్లా అయితే చేస్తారనమాట. ఇంక ఇట్లా ఐదుగురం కలిసి పెడుతున్నాము. నేను, మా అమ్మ, మా అమ్మమ్మ, మా పిన్ని, ఇంకొక అమ్మమ్మ అనమాట. అందరం కలిసి ఇట్లా వడియాలు అయితే పెడుతున్నాము. ఐదు మంది లేదా తొమ్మిది మంది లేదా పదకొండు మంది అట్లా అయితే పెట్టచ్చు అనమాట. ఇక్కడ పసుపు దంచుతున్నారు మా అమ్మ, మా అమ్మమ్మ ఇద్దరు వచ్చేసి. ఇంకా పసుపు దంచ అంతా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళకి కాళ్ళకు పసుపు అయితే రాసేస్తారనమాట. కాళ్ళకు పసుపు రాసేసి బొట్టు పెట్టి గంధం అయితే పూస్తారు. పూసేసి ఇంకా తాంబూలము అరటిపళ్ళు అవి తెస్తారు కదా, వాళ్ళందరికీ తాంబూలాలు అయితే ఇచ్చేయాలన్నమాట. తాంబూలాలు ఫ్రూ మనము స్వీట్స్ తెస్తే ఒకవేళ స్వీట్స్ కూడా ఇవ్వచ్చు. ఇంకా వచ్చిన జనానికి అందరికైతే తాంబూలం అయితే ఇచ్చేయాలన్నమాట. మా ఇళ్ళల్లో వచ్చేసి ఇలా అయితే జరిగింది. ఇంకా ఇక్కడి నుంచి ఏదైనా పెళ్లి పనులు మొత్తం ఏ పనులైనా స్టార్ట్ చేయొచ్చు అనమాట. పసుపు కొట్టిన తర్వాత పెళ్లి పనులు స్టార్ట్ చేయాలి. ఇంకా ఇక్కడ మొత్తం పసుపు కొట్టడం అంతా అయిపోయిందనమాట. ఇంక వచ్చిన వాళ్ళందరికీ పెట్టేసి భోజనాలు పెట్టేసి అయితే ఇంకా ఇంటికి వెళ్ళిపోతారనమాట. ఇట్లా అయితే చేస్తాము. మరి మీరు కూడా ఇంతే చేస్తారా లేదా డెఫినెట్గా comment చేసేయండి. మా ఇళ్ళల్లో వచ్చేసి ఇట్లా అయితే చేస్తామన్నమాట. ఇంకా గ్రాండ్గా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, కానీ మేమైతే ఇంట్లో వరకు ఇట్లా సింపుల్గా అయితే చేసుకున్నాం అనమాట.
ఆ డెకరేషన్ అంతా మా పిన్నే చేసేసింది. చాలా బాగా వచ్చిందనమాట. చూడ్డానికి అయితే లుక్ అయితే సూపర్గా ఉంది. ఇంకా ఒక్కలు, అక్షింతలు, పసుపు కొమ్ములు, పసుపు కొమ్ములతోనే కొట్టాలన్నమాట పసుపు. ఇంకా మామూలు మనం షాప్లో తెచ్చుకుంటాం కదా, ఆ పసుపుని మనం కొట్టిన పసుపుని రెండింటిని మిక్స్ చేసుకొని అక్కడ యూజ్ చేసుకుంటారు. చూసారు కదా, ఇట్లా ఒక్కలు ఒక్కలుగా అయితే ఉంటుంది కదా, మనం మె దంచినా కూడా మెత్తగా రాదు. కాబట్టి ఇట్లా వచ్చిన దాన్ని జల్లెడలోకి తీసుకొని జల్లెడైతే పట్టేయాలన్నమాట. జల్లెడ పట్టేస్తే బాగా మెత్తటి పసుపు అయితే వస్తుంది. మళ్ళీ ఇట్లా పైన ముక్కలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ మళ్ళీ ఒకసారి దంచాలన్నమాట. దంచేసి మళ్ళీ జల్లెడ పట్టేయాలి వచ్చిన దాన్ని. అట్లా జల్లెడ పట్టిన తర్వాత లాస్ట్కి ఇంకా కొంచెం ఉంటుంది. రోట్లో మనకి ఎంత దంచినా మెత్తగా రాదు కాబట్టి ఇంకా లాస్ట్కి మిగిలిన దాన్ని వచ్చేసి మిక్సీకి అయితే వేసేయాలన్నమాట. మిక్సీకి వేసేసి మొత్తం జల్లిచ్చేసి అంతా పసుపు అంతా తీసి స్టోర్ చేసి పెట్టుకోవాలన్నమాట. స్టోర్ చేసి పెట్టుకున్నాక ఇది వచ్చేసి పెళ్ళిలో అయితే యూజ్ చేస్తారు. ఇంకా పెళ్లి పనుల్లో వేటికి రావాలన్నా కూడా యూజ్ చేస్తారనమాట. ఇంకా దంచిన తర్వాత పసుపు అంతా ఇంట్లో పెట్టేసిన తర్వాత చూసారు కదా, ఈ క్లాత్ని అయితే బయటికి ఎండలోకి పట్టుకొచ్చేసి ఇక్కడైతే పెడుతున్నారనమాట. మా అమ్మ మా పిన్ని ఇద్దరు వడియాలంతా మొత్తం మా పంచ వరకు మొత్తం అయితే వచ్చినాయి అనమాట. ఇట్లా అయితే పెడతారు. మధ్యలో గౌరీదేవిని తీసేసి దేవుడి దగ్గర అయితే పెట్టేసింది అనమాట మా అమ్మమ్మ. సో ఇట్లా అయితే చేస్తారు మా ఇళ్ళలో. మీరు కూడా ఇంతే చేస్తారా అనేది comment చేసేయండి. అంతే ఈ video. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Bye guys.